హసన్పర్తి మండలంలోని ఎల్లాపూర్లోని ఆర్బిటి టెక్నో పాఠశాలలో శుక్రవారం సాయంత్రం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించినట్లు పాఠశాల ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ చెట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు పాఠశాల డైరెక్టర్ హారికా భగవాన్ రెడ్డి తెలిపారు. అనంతరం మహిళా ఉపాధ్యాయునులు, విద్యార్థినులు కలిసి బతుకమ్మలను పేర్చి పాఠశాల ప్రాంగణంలో ఆటపాటలతో, దాండియా నృత్యాలతో సందడిగా జరుపుకున్నారు. అధ్యాపకులు బతుకమ్మ పండుగ విశిష్టతను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ చెట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, కేవలం తెలంగాణ రాష్ట్రంలో జరిగే అతిపెద్ద పండుగ ఈ బతుకమ్మ పండుగ. దీనిని ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి మొదలు తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. మన పెద్దలు పాటించేటటువంటి సాంప్రదాయ పద్ధతుల వెనుక అనేకమైన శాస్త్ర విజ్ఞానం దాగి ఉంది. ఈ బతుకమ్మ రకరకాల పూలతో తయారు చేసి తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలతో పూజించి నీటిలో నిమజ్జనం చేయటం వలన వాటిలో ఉండే ఔషధ గుణాలు నీటిని పరిశుభ్రం చేస్తాయని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవరెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మధుకర్, సారంగపాణి, జావేద్ ఖాన్, వెంకటేష్, రాజేష్, శివ, రాహుల్ రాజ్, మహేష్, చంద్రమోహన్, మురళీకృష్ణ, ప్రశాంత్, శ్రీనివాస్, అబ్దుల్ ఖాన్, సాయి కళ్యాణ్, కళ్యాణి, వాయిదా బేగం, షర్మీల, స్వర్ణలత, రూపాదేవి, శ్వేతారెడ్డి, శ్వేత, ప్రవళిక, కళ్యాణి, రజిత, రాధిక మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.